Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యేసుక్రీస్తు ప్రభువారి జననంలో యోసేపు గారి పాత్రను జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు గారిలో ఉన్న కొన్ని లక్షణాలను మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, మొదటిగా యోసేపు గారు ఒక వడ్రంగి వ్యక్తి. మనం చూస్తాం మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఐదో వచనంలో, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా అని. వృత్తిపరంగా యోసేపు వడ్రంగి పనిచేసే వ్యక్తి. దేవుని ప్రణాళిక చాలా గొప్పదండి. దీనులను పైకి లేవనెత్తే దేవుడు మన దేవుడు. పుట్టబోయే యేసుక్రీస్తు ప్రభువారికి చట్ట ప్రకారంగా ఒక తండ్రి కావాలి. కావాలంటే రాజులున్నారు, ప్రధానులున్నారు, గొప్పవారింట్లో జన్మించొచ్చు. కానీ ఒక వడ్రంగి పనిచేసే ఒక మంచి మనసున్న యోసేపుని దేవుడు ఎన్నుకున్నారు. దీని ద్వారా మనకు ఒక విషయం అర్థం అవ్వాలి ఏంటంటే, దేవుడు పక్షపాతి కాడు. ఆయన ఎంతమందిలో ఉన్నా, ఎంత గొప్పవాళ్ళున్నా, ఏమైనా సరే దేవుడు నిస్వార్థంగా ఒక మంచి మనసున్న వ్యక్తుల్ని దేవుడు ఎన్నుకుంటాడు అన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తించవచ్చు. రెండు, యోసేపు ఆర్థికంగా బీదవాడు. ఒక బీదవాడైన యోసేపుని మరియా ప్రదానం చేసుకుంది. మనం లేవియా కాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. ఏమనంటే, మోషే ధర్మశాస్త్ర ప్రకారం ప్రతి తొలిచూలు మగబిడ్డని మందిరానికి తీసుకొని రావాలి. ఆర్థికంగా బాగా ఉన్నవారు గొర్రెను కానీ అలా తీసుకొస్తారు. కానీ బీదవారైతే రెండు గువ్వలను పావురాలను బలికి తీసుకొని రావాలి. మనం ఇక్కడ లూకాసువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తే, ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని పోయిరి అని చూస్తాం. మూడు, యోసేపు ఒక న్యాయవంతుడు. న్యాయవంతుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పద్నా పంతొమ్మిదో వచనంలో చూస్తాం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అని. యోసేపు దేవుని పట్ల, దేవుని వాక్కు విషయంలో యథార్థంగా భక్తి చేసేవాడు. ఒకసారి మనం గమనిద్దాం. తనకి కాబోయే భార్య ముందుగానే పెళ్లి కాకముందే గర్భం ధరించింది అని తెలిస్తే ఏ వ్యక్తి ఊరుకుంటారు చెప్పండి? కానీ యోసేపు మంచివాడు, మరియని ఎంతో ప్రేమించుంటాడు. కాబట్టి ఆమె పట్ల దయగా వ్యవహరించాలి అనుకున్నాడు. మరియ సంగతి చూస్తే దేవుని సంకల్పం ప్రకారం చేసేవాళ్లను మనుషులు అపార్థం చేసుకుని లేనిపోని నేరాలు మోపి ప్రమాదాలకు గురిచేసే అవకాశం ఉందని అర్థం చేసుకోవచ్చు. కానీ యోసేపు అలా చేయలేదు.
అలానే యోసేపు విధేయుడిగా ఉన్నాడు. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము తన భార్యను చేర్చుకొని అని చూస్తాం మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో. అప్పటి వరకు మరియను ఎలా వదిలించుకోవాలి అని ఆలోచించిన యోసేపు ఎప్పుడైతే దేవదూత చెప్పిందో వెంటనే ఆ మాటకు విధేయత చూపడం మనం ఇక్కడ చూస్తాం. అక్కడ యోసేపు విధేయత చూపడం వల్లనే యోసేపు వంశావళిలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మరి మనం ఎంతవరకు విధేయత చూపిస్తున్నాం దేవునికి? అలానే యోసేపుని ఒక సంరక్షకుడిగా దేవుడు అక్కడ పెట్టాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే, అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని వెళ్ళనని చూస్తాం. ఒక బీదవాడైన వడ్రంగి పనివాడు, కానీ యేసయ్య కోసం అన్నీ వదిలేసి దేవదూత ఎలా చెప్తే అలా చేయడం మనం ఇక్కడ చూస్తాం. దూత చెప్పిన వెంటనే రాత్రిపూట ఆయన లేచి తల్లి బిడ్డను తీసుకుని ఐగుప్తులోనికి వెళ్లారు. ఎంతమంది దేవుని పిలుపుకు లోబడుతున్నారు? దేవుడు పిలిస్తే జనులకు పరిచర్య చేయమని కానీ, ఇంకేదన్నా సేవకులు ఏదైనా పని చెప్తే కానీ, ఏమైనా ఈ రోజుల్లో అక్కడ కరెంట్ ఉందో లేదో, సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉంటాయో లేదో, రోడ్లు బాగుంటాయో లేదో, మంచి వాహనం ఉందో లేదో, ఇలా లెక్కలు వేసుకుంటూ ఉంటాం. కానీ యోసేపు అలా కాదు. వెంటనే లేచి రాత్రిపూట, అంటే అననుకూల పరిస్థితి అయినా సరే తల్లి బిడ్డతో ప్రయాణం చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు మరియను చేర్చుకొని మనకి నిజంగా ఒక ఆదర్శప్రాయుడిగా నిలిచాడు. మరియకి మంచి భర్తగా, యేసుక్రీస్తు ప్రభువారికి ఒక మంచి తండ్రిగా, ఆ కుటుంబానికి మంచి రక్షకుడిగా, న్యాయవంతునిగా, యథార్థవంతునిగా, దేవుని మాటకు లోబడేవానిగా, వాక్యానుసారుడిగా ఉండి నిజంగా మనకి ఆదర్శప్రాయుడే అయ్యాడు. యోసేపు గారి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? ముఖ్యంగా ఈ క్రిస్మస్ దినాలలో మనందరం కూడా యోసేపు గారి వలె ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, దేవునికి లోబడాలి, వాక్యానుసారులై మనం ఉండాలి. అదే దేవుని యొక్క కోరిక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే అది కేవలం నీ కృపే తండ్రి. దేవా, ఈనాడు యోసేపు గారిని మా ముందుంచారు. అవునయ్యా, ఆయనలో ఎన్నో లక్షణాలు, ఒక ఆదర్శప్రాయుడిగా తండ్రి, న్యాయవంతుడుగా, యథార్థవంతుడిగా, విధేయుడై ఉండి ఇలా ఎన్నో రకాల తన కుటుంబాన్ని ఎంత చక్కగా సంరక్షించుకుంటూ కాపాడుతూ దేవా ఆ బిడ్డ ఆ భార్యతో కలిసి అడుగులు ముందుకు వేశాడో జీవితంలో మాకు అర్థమవుతుంది. యోసేపు గారి జీవితం ద్వారా మేము కూడా తండ్రి ఒక ఆదర్శంగా కుటుంబాన్ని ఎలా సంరక్షించుకోవాలో, కుటుంబాన్ని ఎలా ప్రేమించాలో తండ్రి ఆ లక్షణాలు నేర్చుకొని వాటి ప్రకారంగా మేము కూడా అడుగులు ముందుకు వేసే కృప నాకు మాకు దయచేయండి. దేవా, ఈ రోజుల్లో చిన్న చిన్న అనుమానాలకే తండ్రి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కానీ నిజంగా యోసేపుని మా ముందు ఒక గొప్ప ఆదర్శంగా నిలబెట్టారు. అవునయ్యా, అది అర్థం చేసుకుంటే తండ్రి నిజంగా చాలా గొప్పగా బిడ్డ ప్రభా విధేయత చూపించాడు. ఆ విధేయత కలిగిన మనసు మా అందరికీ మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా కూడా ప్రభా మీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడి భద్రపరచండి. పనుల్లో ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచండి. దేవా, స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి. బలహీనలుగా ఉన్న వారిని బలపరిచి మీరే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.